Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మాట్లాడదాం. అదేంటనేసి అంటే మన ముందు అయితే వెహికల్స్ కనిపిస్తూ ఉన్నాయి కదండి. ప్రెసెంట్ అయితే మార్కెట్లో ఎలక్ట్రిక్ వెహికల్ మొబిలిటీ అయితే ఊపందుకుందనమాట. పైసలు కాస్త సేవ్ చేసుకుందాం ఉద్దేశంతో ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే కొంటా ఉన్నారు. ఎలక్ట్రిక్ కమర్షియల్ వెహికల్స్ కొంటా ఉన్నారు, ఎలక్ట్రిక్ పాసింజర్ వెహికల్స్ కొంటా ఉన్నారు. ముఖ్యంగా కమర్షియల్ వెహికల్స్ అయితే మాత్రం ఎలక్ట్రిక్ వెహికల్స్ కొనుక్కోవడానికి యువత అయితే ఎక్కువగా మగ్గు చూపిస్తా ఉన్నారండి. దాని తర్వాత వచ్చినటువంటిది సిఎన్జి. సో సిఎన్జి కూడా మనకి పాకెట్ ఫ్రెండ్లీ వెహికల్ అనేది చెప్పుకోవచ్చండి. అంటే పెట్రోల్ కాస్ట్ తో పోలిస్తే, డీజిల్ కాస్ట్ తో పోలిస్తే సిఎన్జి కాస్ట్ కాస్త తక్కువ ఉంటుంది. అలాగే ఎక్కువ మైలేజ్ అయితే వస్తుంది కాబట్టి రన్నింగ్ కాస్ట్ తగ్గుతుంది అనే ఉద్దేశంతో సిఎన్జి వెహికల్స్ మీద కూడా జనాలు అయితే మగ్గు చూపిస్తా ఉన్నారు. ఇటువంటి సందర్భంలో మన ముందు అయితే టాటా ఏస్ నుంచి వచ్చినటువంటి సిఎన్జి ఉంది. సిఎన్జి 2.2 అయితే ఉందన్నమాట. Euler turbo ev 1000 అయితే ఉంది. అలాగే Tata Ace Pro EV అయితే ఉంది. సో చాలా మందికి అయితే కన్ఫ్యూజన్ ఉంటుంది అనమాట, ఏ వెహికల్ చూస్ చేసుకోవాలి. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి వెహికల్స్ అన్నిటి సంబంధించిన డీటెయిల్స్ అయితే చెప్తాను, వాటి ప్రైస్ వివరాలు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వాటి యొక్క వారంటీ డీటెయిల్స్ తెలియజేస్తాను, రేంజ్ డీటెయిల్స్ తెలియజేస్తాను, ఫీచర్స్ కూడా మీకైతే చూపిస్తాను అనమాట. సో దాన్ని బట్టి మీరైతే ప్రొసీడ్ అయిపోవచ్చండి. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా హైదరాబాద్ లాంటి సిటీల్లో ట్రాన్స్పోర్టేషన్ బిజినెస్ అనేది చాలా ఛాలెంజింగ్ ఉంటుంది. సో అటువంటి ఛాలెంజెస్ తట్టుకోవడానికి ఈ మూడు వెహికల్స్ లో ఏది సపోర్ట్ అవుతుంది అనేది మీరే చూస్ చేసుకోండి వీడియో మొత్తం చూసిన తర్వాత. అండ్ ఈ వీడియోలో నేను చెప్పేటటువంటి ఈ వెహికల్ యొక్క ఎక్స్ షోరూమ్ ప్రైస్లన్నీ కూడా హైదరాబాద్ సిటీవేనండి. సో ఈ రోజు అయితే మీ ముందుకు ఫస్ట్ Euler turbo ev 1000 ఏదైతే కనిపిస్తుందో ఈ వెహికల్ అనేది ఈ మధ్య కాలంలో మార్కెట్లోకి వచ్చి దూసుకుపోతున్నటువంటి ఒక బీస్ట్ అనేది చెప్పుకోవచ్చండి. Euler turbo ev 1000 front profile నుంచి అయితే బైసన్ డిజైన్ ఇన్స్పిరేషన్ తో అయితే డిజైన్ చేశారండి. ఇటీవల కాలంలో మార్కెట్ లోనికి వచ్చి విశేష జనాదరణ పొందినటువంటి Tata Ace Pro EV front profile నుంచి అయితే చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో కంప్లీట్ ఏరోడైనమిక్ డిజైన్ అయితే దీనికి ఇచ్చారండి. సో మనకి పాకెట్ ఫ్రెండ్లీ ఉండేలా Tata Ace CNG అయితే మీ ముందుకు తీసుకొని వచ్చానండి. ఫ్రంట్ నుంచి అయితే చూస్తున్నారు కదండి, టాటా ఏస్ అనేది ప్రీవియస్ డిజైన్ ఏదైతే ఉందో దాన్నే క్యారీ చేశారనమాట. Tata Ace Gold CNG 2.0లో కూడా ఈ Euler turbo ev 1000 అనేది 1000 కేజీల పేలోడ్ కెపాసిటీ అయితే వస్తుంది. ఇక Euler turbo ev 1000 లో కార్గో లెంగ్త్ గురించి మాట్లాడుకున్నట్టయితే 8 అడుగుల 3 ఇంచులు అయితే ఉంటుందండి. అలాగే కార్గో విడ్త్ తీసుకుంటే 5 అడుగులు అయితే ఉంటుందన్నమాట. ఇక Tata Ace Pro EV payload విషయానికి వచ్చేటప్పటికి 750 కేజీలు అయితే వస్తుందండి. అండ్ దీంట్లో అయితే మనకి కార్గో బాడీ లెంగ్త్ విషయానికి వచ్చేటప్పటికి 6 ఫీట్ అయితే ఉంటుందండి. విడ్త్ విషయానికి వచ్చేటప్పటికి 4 ఫీట్ 8 ఇంచెస్ అయితే ఉంటుంది. ఇక Tata Ace Gold CNG 2.0లో కార్గో బాడీ విషయానికి వచ్చేటప్పటికి 8 ఫీట్ 2 ఇంచెస్ లెంగ్త్ అయితే ఉంటుందండి. అలాగే 4 ఫీట్ 7 ఇంచెస్ విడ్త్ అయితే ఉంటుందన్నమాట. దీంట్లో కంప్లీట్ గా 800 కేజెస్ పేలోడ్ అయితే వేసుకోవచ్చండి. అన్నిటికంటే ముఖ్యంగా మనం చూసేది battery pack. Euler turbo ev 1000 లో మనకి 19.3 kilowatt hour lithium ion battery అయితే యూజ్ చేశారు. ఈ బ్యాటరీ ఛార్జ్ అవ్వడానికి 5.5 గంటల టైం పడుతుంది. 20 యూనిట్ల కరెంట్ అయితే ఖర్చు అవుతుంది. కాబట్టి దీంట్లో మనం ఒక్క రూపాయితో 1 కిలోమీటర్ ట్రావెల్ చేయొచ్చు. అండ్ ఈ బ్యాటరీ ప్యాక్ కి 5 ఇయర్స్ లేదా 1 lakh kilometre warranty అయితే కంపెనీ ఇస్తుంది. And Tata Ace Pro EV battery pack విషయానికి వచ్చేటప్పటికి 14.4 kilowatt hour lithium ion battery అయితే దీంట్లో యూజ్ చేశారండి. అండ్ ఈ బ్యాటరీ మనకి ఫుల్ ఛార్జ్ అవ్వడానికి 5.5 గంటలు పడుతుంది. 14 యూనిట్ల కరెంట్ అయితే ఖర్చు అవుతుందండి. ఇది కూడా మనకి రన్నింగ్ కాస్ట్ ఒక్క రూపాయితో కిలోమీటర్ అయితే వెళ్తుంది. అండ్ ఈ వెహికల్ మనకు వచ్చినటువంటి రేంజ్ అయితే 155 కిలోమీటర్లు వస్తుందండి ఫుల్ ఛార్జ్ తో ఐడీసీ రేంజ్. కస్టమర్ ఫీడ్బ్యాక్ అయితే 125 నుంచి 130 వరకు అయితే ఉందండి. ఇక బ్యాటరీ వారంటీ విషయంలో 1,75,000 కిలోమీటర్లు లేదా 8 ఇయర్స్ వారంటీ అయితే ఇచ్చారండి బ్యాటరీ ప్యాక్ కి. అండ్ ఈ వెహికల్ అయితే మనకి సిఎన్జి ప్లస్ పెట్రోల్ ఇంజిన్ అయితే వస్తుంది అనమాట.
మెయిన్ ప్రయారిటీ సిఎన్జి కదండి. సిఎన్జీలో అయితే ఈ బండి 1 కేజీ సిఎన్జీకి గాను 25 kmpl మైలేజ్ అయితే ఇస్తుంది. దాన్ని బట్టి 1 కిలోమీటర్ రన్ అవ్వడానికి 4.5 రూపీస్ అయితే పడుతుందండి. వారంటీ విషయానికి వచ్చేటప్పటికి 3 ఇయర్స్ లేదా 1 lakh kilometres అయితే ఉంటుందండి. ఇక Euler Turbo EV 1000 లో రేంజ్ కూడా తోపని అయితే చెప్పుకోవచ్చండి. ఇదైతే మనకి 267 కిలోమీటర్ల రేంజ్ అయితే వస్తుంది. కాకపోతే 180 కిలోమీటర్స్ కస్టమర్ క్లైమ్డ్ మైలేజ్ అయితే ఉందన్నమాట. అంటే రియల్ టైం రేంజ్ వచ్చేసరికి 180 కిలోమీటర్స్ అయితే వస్తుంది. అండ్ ఈ Euler Turbo EV 1000 అనేది కంపెనీ మనకి 3 వేరియంట్స్ అయితే లాంచ్ చేసిందండి. అదేంటంటే city variant, fast charge variant, అలాగే మ్యాక్స్ వేరియంట్ అనమాట. మీ ముందు ఉంది మ్యాక్స్ వేరియంట్. ఈ మ్యాక్స్ వేరియంట్, సిటీ వేరియంట్ అనేది ఇంట్రా సిటీ ట్రాన్స్పోర్టేషన్ కోసం అయితే యూజ్ చేసుకోవచ్చండి. అదే మనం ఫాస్ట్ చార్జ్ వేరియంట్ తీసుకున్నట్టయితే సిటీ బయట కూడా మనం ట్రాన్స్పోర్టేషన్ బిజినెస్ అయితే చేయొచ్చండి. ఎందుకనేసి అంటే 15 మినిట్స్ లో 50 కిలోమీటర్స్ రేంజ్ వచ్చేలా వెహికల్ అయితే ఫాస్ట్ చార్జ్ చేసుకోవచ్చండి. Euler Turbo EV 1000 లో ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ ఉంది కాబట్టి సిటీ అవుట్స్కట్స్ లో కూడా మనం బిజినెస్ అయితే చేయొచ్చండి. And Tata Ace Pro EV అనేది మనకి సింగిల్ వేరియంట్ లోనే అవైలబుల్ ఉందండి. సో దీంట్లో అయితే మనకి ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ అయితే చేయదు. ఇంట్రా సిటీ ట్రాన్స్పోర్టేషన్ అయితే మనం చేసుకోవచ్చండి. అండ్ Euler Turbo EV 1000 అనేది మొబైల్ యాప్ తో కనెక్ట్ చేసిన తర్వాత వెహికల్ యొక్క జియో ఫెన్సింగ్ అని చెప్పేసి వెహికల్ యొక్క లైవ్ ట్రాకింగ్ అయితే చేసుకోవచ్చు. అంతేకాదండి, ఫస్ట్ డిజిటల్ లాకింగ్ వచ్చినటువంటి వెహికల్ కూడా మనకి Euler Turbo EV 1000. For example vehicle ఎవరైనా చోరీ చేశారనుకోండి, వెహికల్ స్టార్ట్ అవ్వకుండా చేసేయచ్చు మొబైల్ తోనే. అండ్ Tata Ace Pro EVలో మనకి మొబైల్ కనెక్టింగ్ ఫీచర్స్ అయితే ఉన్నాయండి. ఫ్లీట్ ఎడ్జ్ టెక్నాలజీ అయితే ఉంటుందన్నమాట. సో మొబైల్ తో కనెక్ట్ చేసుకున్న తర్వాత జియో ఫెన్సింగ్ వేసుకోవచ్చు, లైవ్ ట్రాకింగ్ అయితే చేసుకోవచ్చు అండి వెహికల్ తోనే. Euler Turbo EV 1000 లో మనకి లీ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే ఇచ్చారండి. సో హెవీ లోడ్స్ వేసేటప్పుడు అంటే 1000 kg కంటే ఎక్కువ పేలోడ్ వేసినా సరే ఈ సస్పెన్షన్ అయితే డాంపింగ్ ని చాలా బాగా తట్టుకుంటుంది. Tata Ace Pro EVలో మనకి ఇండిపెండెంట్ కాయిల్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే ఇచ్చారండి. ఈ వెహికల్ 750 కేజీల పేలోడ్ కెపాసిటీతో వస్తుంది కాబట్టి ఈ సస్పెన్షన్ అయితే ప్రాబ్లం లేదు. ఎక్కువ పేలోడ్ వేసేటప్పుడు అయితే మాత్రం లీ స్ప్రింగ్స్ ఇచ్చుంటే బాగుందని నా feeling. Tata Ace Gold CNG 2.0లో మనకి లీ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. ఈ వెహికల్లో వచ్చే పేలోడ్కి అయితే ఈ సస్పెన్షన్ చాలా బాగా తట్టుకుంటుంది. ఇక అన్నిటికంటే ముఖ్యంగా Euler Turbo EV 1000 లో నాకు నచ్చింది ఎలక్ట్రికల్ పవర్ స్టీరింగ్ అనమాట. స్టీరింగ్ అయితే చూసారు కదా ఎలా ఉంది. సో సిటీలో మనం రైడ్ చేసేటప్పుడు అయితే మాత్రం ఈ స్టీరింగ్ మంచి కిక్ ఇస్తుంది. అండ్ Euler Turbo EV 1000 లో మనకి బకెట్ సీట్స్ అయితే ఇచ్చారండి. డ్రైవర్ ప్లస్ 2 సీటింగ్ అయితే ఉంటుంది. సన్నంగా ఉన్న వాళ్ళు అయితే ఇద్దరు కూర్చుండిపోవచ్చు పక్కన. ఇక Tata Ace Pro EVలో స్టీరింగ్ విషయానికి వచ్చేటప్పటికి మాన్యువల్ స్టీరింగ్ అయితే వస్తుందండి మనకి. అలాగే ఫ్లాట్ సీట్స్ అయితే వస్తాయి అనమాట. డ్రైవర్ ప్లస్ 1 సీటింగ్ అయితే ఉంటుంది. అండ్ Euler Turbo EV 1000 లో మనకి 3 రైడింగ్ మోడ్స్ అయితే ఉంటాయన్నమాట. ఎకో, థండర్, రైనో అని చెప్పేసి. ఎకో మోడ్ లో మనకి 40 to 50 speed అయితే వెళ్తుంది అనమాట. సో థండర్ లో మనకి 70 kmph speed అయితే వెళ్తుంది. అదే రైనో మోడ్ తీసుకున్నాం అనుకోండి, టార్క్ ఎక్కువగా అవసరమైనప్పుడు అంటే ఎక్కువగా గతుకులు వచ్చినటువంటి సిచ్యువేషన్ లో, అప్పు వచ్చినటువంటి సిచ్యువేషన్ లో ఎక్కువగా లోడ్ వేసుకుని వెళ్ళేటప్పుడు అయితే మనకి అడిషనల్ టార్క్ అనేది ఇస్తుంది అనమాట రైనో మోడ్. అండ్ దీంట్లో మనకి 7 inch touch screen infotainment system అయితే వస్తుందండి. మొబైల్ బ్లూటూత్ అయితే కనెక్ట్ చేసుకోవచ్చు. అలాగే రివర్స్ పార్కింగ్ ఆప్షన్ అయితే ఉందన్నమాట. రివర్స్ పార్కింగ్ కెమెరా కూడా ఉంది. సో రివర్స్ పెట్టాం అనుకోండి, రివర్స్ పార్కింగ్ గైడ్ లైన్స్ అయితే చూసారు కదా వస్తున్నాయి. అండ్ Tata Ace Pro EVలో riding modes అయితే 2 ఉంటాయండి. అంటే లో స్పీడ్, హై స్పీడ్ అని చెప్పేసి. లో స్పీడ్ ఏ విధంగా ఉంటుందంటే మనం సిటీలో రన్ చేస్తున్నాం అనుకోండి వెహికల్ ని, ఇక్కడ L0లో పెట్టుకున్నాం అనేసి అంటే మనం థ్రాట్లు ఇవ్వక్కర్లేదు అనమాట. ఆటోమేటిక్ గా గ్లైడ్ త్రూ ట్రాఫిక్ అంటే సిటీ ట్రాఫిక్ లో అయితే ఆ విధంగా వెళ్ళిపోద్ది. బ్రేక్ ట్యాప్ చేసుకుంటే చాలు. అదే L1లో కనుక పెట్టుకున్నాం అనుకోండి, 55 నుంచి 60 స్పీడ్ అయితే వెళ్తుందండి. మనం ఆరామ్సే కొట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. అండ్ టాటా ఏస్ ప్రో ఈవీలో మనకి టచ్ స్క్రీన్ ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ అయితే మిస్ అయిందండి. అలాగే రివర్స్ పార్కింగ్ కెమెరా కూడా లేదు. టాటా ఏస్ గోల్డ్ సిఎన్జిలో మనకి మాన్యువల్ స్టీరింగ్ అయితే వస్తుందండి. అండ్ ఈ వెహికల్ మనకి డ్రైవర్ ప్లస్ 2 సీటింగ్ అయితే వస్తుందన్నమాట. వాక్ త్రూ క్యాబిన్ అయితే ఉంటుందండి దీంట్లో. అండ్ ఈ వెహికల్ మనం పెట్రోల్ నుంచి సిఎన్జికి షిఫ్ట్ అవ్వడానికి కానీ పెట్రోల్లో నడపడానికి కానీ ఇక్కడైతే బటన్ ఇచ్చారండి. సో దీన్ని బట్టి మనం షిఫ్ట్ అవ్వచ్చు అనమాట. టాటా ఏస్ గోల్డ్ సిఎన్జీలో అయితే మనకి టచ్ స్క్రీన్ ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ అయితే లేదండి. రివర్స్ పార్కింగ్ కెమెరా కూడా మిస్ అయింది. And Tata Ace Gold CNG 2.0 అయితే మనం 80 kmph top speed అయితే వెళ్ళొచ్చండి గవర్నమెంట్ నామ్స్ ప్రకారం. ఇక Tata Ace Gold CNG 2.0 అయితే మనకి 6,29,000 రూపాయలు ఎక్స్ షోరూమ్ అయితే ఉంటుందండి. Euler turbo ev 1000 అయితే మనకి 5,99,000 రూపాయలు ఎక్స్ షోరూమ్ అయితే ఉంటుందండి. Tata Ace Pro EV electric vehicle అయితే మనకి 6,88,000 రూపాయలు ఎక్స్ షోరూమ్ అయితే ఉంటుందండి. సో దీన్ని బట్టి మీరే చూస్ చేసుకోండి ఏ వెహికల్ మీకు బెస్ట్ అని. సో వీటిలో ఉన్నటువంటి ఫీచర్స్ అన్ని కూడా మరొకసారి వీడియో అయితే రివిజన్ చేయండి, దాన్ని బట్టి అయితే మీరు చూస్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.